శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో నారసింహాయ నమః. ప్రహ్లాద చరిత్ర నృసింహ వైభవం అనేటువంటి శీర్షికతో వైశాఖ బహుళ చతుర్దశి రోజున రాబోయేటువంటి నృసింహ జయంతిని పురస్కరించుకొని నృసింహస్వామి వారి యొక్క చరిత్రను ప్రహ్లాదోపాఖ్యానాన్ని భాగవతాంతర్గతంగా తెలుసుకుంటున్నాం. నిన్న దేవతలంతా కూడా వెళ్ళి నారాయణుని వేడుకోవడము, హిరణ్యకశిపుణ్ణి సంహరించమని కోరడము, వాడి పాపములు పండినప్పుడు ఖచ్చితంగా నేను దుష్ట శిక్షణార్థం అవతరిస్తాను అని చెప్పడము, అందరూ దేవతలు కూడా తిరిగి తిరిగి వారి స్థానంలోకి వెళ్ళడము అనేటువంటి విషయం మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత ప్రహ్లాద ఆఖ్యానమును నాకు పూర్తిగా తెలియజేయమని నారదుని ధర్మరాజు గారు అడిగితే నారదుల వారు ధర్మరాజు గారికి చెబుతూ ఉన్నారు. నారద ఉవాచ, హిరణ్యకశిపుడికి నలుగురు కుమారులు ఉన్నారు. పరీక్షిత్ మహారాజుకు శుకయోగి చెబుతూ ఉన్నాడు ఇది. ఓ పరీక్షిత్తు మహారాజా, నలుగురిలో చక్కటి వివేకం కలిగిన వాడు, సకల ప్రాణులను తనతో సమానులుగా చూచువాడు, సజ్జనులు కనబడితే సేవకుడిలా దగ్గరికెళ్ళి మ్రొక్కువాడు, పరస్త్రీలు కనబడితే తల్లిలా భావించి పక్కకు తప్పుకొనువాడు, దిక్కులేని వారిని చూస్తే వారిని సొంత బిడ్డలలా కాపాడువాడు, మిత్రులతో అన్నదమ్ములలా మెలగువాడు, దేవుళ్ళు అంటూ గురువులను భావించేవాడు, ఆటలలో కూడా అబద్ధాలు ఆడనివాడు, చక్కటి మర్యాద గలవాడు ప్రహ్లాదుడు అనేటువంటి కుమారుడు చాలా ప్రముఖ పాత్ర వహించి ఉన్నాడు ఆ యొక్క నలుగురు కుమారులలో. అతడు చక్కటి మర్యాద గలవాడు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని ఎప్పటికీ వదిలిపెట్టడు. అలాగే సుగుణాలు అన్నీ ఎప్పటికీ విడిచిపెట్టకుండా అతనిలో ప్రోగుబడి ఉంటాయి. గమనించాలి మనం. సుగుణాల ఘని ఆయన ప్రహ్లాదుడు. గుణములు వివరించి చెప్పనలవి కాదు. అతని అనంత సుగుణాలను ఎన్నాళ్ళు వర్ణిస్తామయ్యా, ఎన్నాళ్ళు వర్ణించినా కూడా తరగదు. ఇలా గొప్ప సద్గుణాలు గల ప్రహ్లాదుడు ఎప్పుడు సహజ సిద్ధంగా భక్తితో భగవంతుడు ఆత్మలో వసించేవాడు అయినటువంటి శ్రీకృష్ణుని ధ్యానిస్తూ ఆనందిస్తూ ఉండేవాడు. అతని యొక్క హరిభక్తి నానాటికి అతిశయిస్తూ ఉండేది. అతని యొక్క భక్తి ఎలా ఉండేదంటే, రాజా, పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ దిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగలి చింతామృతాస్వాద సందానుడై మరచన్ సురారిసుతు డేతద్విశ్వమున్ భువర అని అంటారు పోతన గారు. ఎంత అద్భుతంగా అన్నము తింటూ, నీళ్లు త్రాగుతూ, మాట్లాడుతూ, నవ్వుతూ, వినోదిస్తూ, నిద్రపోతూ, ఎప్పుడైనా సరేనయ్యా ఏ మరుపాటు లేకుండా శ్రీహరిధ్యానంలోనే నిమగ్నమైనటువంటి చిత్తము కలిగి ప్రపంచమును మరచిపోయి ఉంటాడు. రత్నాల లాంటి సర్వ సుగుణాల రాశితో గొప్ప భాగ్యవంతుడు, పరమ భాగవతులలో ఉత్తముడు, కర్మబంధములన్నీ కూడా వదులుచుకున్నవాడు. అటువంటి పవిత్రుడైనటువంటి పుత్రుడితో విరోధించి జాలి లేకుండా చంపమని తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడు పంపాడయా అని నారదుడితో అన్నాడు నారదుల వారు. అప్పుడు ధర్మరాజు గారు అన్నారు నారదుడితో, నారదా, ప్రహ్లాదుడు చిన్నవాడు, కుర్రాడు, తప్పు చేస్తే తెలియక చేసి ఉండవచ్చు కదా, మన్నించడం న్యాయం, అంతే తప్ప దండించడమా? ఇదేంటయ్యా న్యాయం? తేజోవంతుడు, పైగా విష్ణు భక్తి గలవాడు అంటూ ఉన్నాడు, ఇన్ని సద్గుణాలు ఉన్నాయంటున్నాడు, సాధువులు గురువులు సేవ చేసేవాడు అంటున్నావు, మంగళ స్వభావం గలవాడంటూ ఉన్నావు, సాధువులు పొగిడే ప్రవర్తన గలవాడన్నావు, మోహపాశాలను తెంచుకున్నవాడన్నావు. అలాంటి కొడుకును కరుణ లేకుండా తండ్రి, కన్న తండ్రిని చంపాలని ఎందుకు అనుకున్నాడయ్యా చెప్పండి నా ధర్మరాజు గారు నారదుని అడిగితే, అలా అడిగినటువంటి ధర్మరాజుతో నారదుల వారు ఇలా అన్నారు, ఓ ధర్మరాజా, అతడికి విష్ణుద్వేషం ఉంది అని చెప్పాము కదా, ఆ విష్ణుద్వేషం వల్లనే అదంతా కూడా ఇలాగే జరిగినది. కర్మ ఎవరికైతే పరిపాకం చెందడానికి వచ్చినదో వారే ఇలాంటి విపరీతమైనటువంటి కర్మలు చేస్తారయ్యా. కాబట్టి ఆ విశేషాలన్నీ కూడా నీకు చాలా విపులంగా చెబుతానని ఆ యొక్క నారదుల వారు ధర్మరాజుతో చెబుతూ పూర్తిగా ఆ యొక్క ప్రహ్లాద వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభించబోతున్నారు. చక్కగా రేపు మూడవ భాగంలో ఆ ప్రహ్లాద వృత్తాంతమును మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం నృసింహానుగ్రహంతో. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. ఈ యొక్క నృసింహ జయంతి వరకు కూడా 7 రోజుల పాటు పూర్తిగా తెలుగులో ఒక్కొక్క పద్యం, అప్పుడప్పుడు 2 పద్యాలు చెబుతూ ఉంటానండి. ఈ నృసింహ జయంతి వరకు కూడా అందరూ కూడా శ్రద్ధగా వినండి. అతి సులభంగా అందరికీ అర్థం కావాలి అనేటువంటి విధానంలోనే చెబుతూ ఉన్నాను కాబట్టి అందరూ వినండి. నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేసి నృసింహానుగ్రహమును పొందేలా చేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.